ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియోల మీద నేను షేర్ చేసుకుంటుంది తమలపాకుల మీద నేను 108 తమలపాకుల మీద శ్రీరామ అని రాశానండి. ఒకవేళ ఇప్పుడు ఇంత వేగంగా ఎందుకు అప్లోడ్ చేస్తున్నాను అంటే అండి, చాలామంది కొంతమంది ప్లాన్ చేసుకోవచ్చు. ఈవినింగ్ కూడా ఇలాగ 108 రాసుకొని మనం అష్టోత్తరం అనేది చేసుకోవచ్చండి. అదేవిధంగా మాల కూడా చేసుకొని తయారు చేసుకొని స్వామివారికి వేయచ్చు. అందుకని చెప్పి నేను వేగంగా అప్లోడ్ అయినా చేస్తున్నాను. ఒకసారి మీకు నేను అదంతా ఎలా చేశానని ఒకసారి మీకు చూపిస్తానండి. నేను చాలా ఎక్కువ టైం ఏం పట్టదండి, కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఇలా కూర్చుంటే అయిపోతుందండి. మొత్తం ఆకులన్నిటి మీద రాసుకొని దానికి శుభ్రం చేసి నీట్గా శుభ్రం చేసి ప్రతి ఒక్క ఆకు చూసుకొని దాన్ని కడిగేసి తీసి నేను అది కూడా మీకు ఒకసారి నేను చూపిస్తానండి నేను. ఓకేనండి, ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేను ఆల్రెడీ శుభ్రం చేసి అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నానండి. నేను పరవడం కూడా ఇలా పరుచుకున్నాను నేను. సో ఒక క్లాత్ పెట్టి క్లాత్ మీద పరుచుకున్నాను. ఇలా కొన్ని ఆకులు బాగానే ఉన్నాయండి. ఇది పేట మీద అలంకరణ కోసం మీకు కొన్ని సపరేట్ చేసుకున్నాను నేను. ఇదిగోండి, మీకు శుభ్రం ఆకు ఆకు తీస్తేనే మీకు ఇలా తెలుస్తుంది. ఇదిగోండి, ఇలాంటి కన్నాలు, ఇదిగోండి ఇలా పగిలింది. ఇలాంటివి ఏంటి వాడకూడదు. ఇదిగోండి, సో అందుకని ఇవి పక్కకు పెట్టేశాను నేను. సో ఎవరైనా పెద్దవాళ్ళు కిల్లీలు తింటారు కదండి, వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పి పక్కకు పెట్టాను. ఇది నేను సపరేట్ చేసి అవి రాశానండి శ్రీరామ. ఒకసారి మీకు అది చూపిస్తాను నేను. అదేవిధంగా నేను మాల కూడా తయారు చేశానండి, మీకు అది కూడా ఒకసారి నేను చూపిస్తాను. నేను ఒక ఆకు మీద శ్రీరామ జయరామ అని కూడా పెద్ద ఆకులు రెండు పక్కన పెట్టుకున్నాను, అది కూడా రాశాను, అది కూడా మీకు చూపిస్తాను నేను. శ్రీరామ ఇలా రెండు పెద్ద ఆకుల మీద రాసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, 21 ఆకులకి తక్కువ కాకుండా రెండేసి కలుపుకుంటూ మాల అనేది కట్టుకున్నానండి. సో మీరు తాడు పెట్టుకునేటప్పుడు తాడుకి ఇలాగ సింధూరం అనేది రాసుకోవాలి. వైట్ తాడు మట్టుకు పెట్టకూడదు, లేదు అంటే కనీసం పసుపైనా రాసుకోవచ్చండి. సో ఇది రెడీగా ఉంది కదా అని చెప్పి సింధూరం రాసేసుకున్నాను నేను. ఇది 21 ఆకులు తక్కువ కాకుండా మాల తీసుకున్నాను. సో నా చిన్న ఫోటో కాబట్టి ఫోటో తగ్గట్టు తీసుకున్నాను నేను. ఇదిగోండి, 108 ఆకులు. మీకు ఇందులో రెండు తేడాలు చూపిస్తానండి, వీడియోలో మీకు చూపిస్తాను నేను. సో ఆయిల్తో రాస్తే ఏ విధంగా వస్తుంది, అదేవిధంగా నార్మల్గా వాటర్తో రాస్తే ఎలా వస్తుందని తేడా కూడా మీకు ఈజీగా తెలిసిపోతుంది. సో ఈ రకంగా నేను చేసుకున్నానండి.
ఎక్స్ట్రా కాకండి. చూసారు కదండి వీడియో. అదేవిధంగా వాటర్తో రాస్తే ఏ రకంగా వచ్చింది, ఆయిల్తో రాస్తే కూడా ఏ రకంగా వచ్చింది, మీకు కలిపినప్పుడే కూడా తేడా తెలిసిపోతుందండి. నాకు తెలిసి మీరు ఆయిల్తో రాసుకోండి, లేదంటే నెయ్యితోనైనా రాసుకోవచ్చు. ఎక్కువగా నువ్వుల నూనె ప్రిఫర్ చేస్తే చాలా మంచిదండి. నువ్వుల నూనె వేసి దాన్ని 2 నిమిషాలు ఇలా జస్ట్ ఇలా అనగానే వెంటనే కలిసిపోతుందండి. మీరు ఆకుల మీద ప్రతి ఒక్కటి రాసుకోవచ్చు. మ్యాక్సిమం అందరికీ ఛాన్స్ ఉంటే మట్టుగా ఆకులు కొనుక్కొని ఈ రకంగా ఈవినింగ్ అయినా సాయంత్రం అష్టోత్తరమైనా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మధ్యాహ్నం కలుసుకుందాం. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ప్రజెంట్ మనం ఉన్న సిచ్యువేషన్లోని ప్రతి ఒక్కరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నేను నమస్కరిస్తున్నానండి. అదేవిధంగా అందరి కోసం నేను ప్రార్థిస్తాను. మీరు కూడా అందరి కోసం బాగుండాలి, మన ప్రపంచం అంతా బాగుండాలి, ఈ వ్యాధి నుంచి అందరూ బయటపడాలి వేగంగా, మనకి వ్యాక్సినేషన్ వేగంగా రావాలని ప్రతి ఒక్కరు కోరుకోండి.